అసెంబ్లీ సాక్షిగా వైసీపీ నేతలకు కౌంటర్ ఇచ్చిన మంత్రి అచ్చెన్న వైసీపీ నేతలు అసెంబ్లీలో నోరు మూసుకుని ఉంటే వాళ్ళకి చాలా మంచిదని మంత్రి అన్నారు హైదరాబాద్ లో జరిగిన దానికి వీళ్ళు కేసు పెడితే చంద్రబాబు నాయుడు గారు ప్రమేయం లేదని కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు అన్ని దగ్గర కూడా రిజెక్ట్ అయినటువంటి విషయాన్ని మళ్ళీ సభ్యులు సభలో మాట్లాడుతుంటే మీరు అలాగే ప్రేక్షక పాత్ర వహకెళ్ళగ అధ్యక్ష చెప్పాలి అధ్యక్ష ఆ రోజు మీరు మాట్లాడినటువంటిది కేసు కడితే చంద్రబాబు నాయుడు గారికి ప్రమేయం లేదని చెప్పి కింద కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు అధ్యక్ష అన్ని దగ్గర కేసులన్నీ కొట్టిస్తా అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రమేయం లేదంటే దాని మీద మాట్లాడుతున్నారు ఈ రోజు మా సభ్యులు దేని మీద ఇచ్చారు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీరు మాట్లాడినందుకు పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చారు కదా అధికారం మీ చేతిలో ఉంది కదా మీరు ఆ రోజు మనం చేసిన తప్పులుంటే ఏమైనా చేయొచ్చు కదా మేము ఈ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి స్కీమ్ ని ఒక స్కామ్ గా డిజైన్ చేసుకుని అధ్యక్ష పక్కురు తెచ్చినటువంటి పంచభూతాల అధ్యక్ష నేను చాలా సార్లు చెప్పాను ఇసుక గాని మైన్స్ గాని ల్యాండ్స్ గాని లెక్కల గాని రోజు అడవలి ఎర్ర చందనం గాని టోటల్ గా స్కామ్ చేశారు అధ్యక్ష మాట్లాడితే మీ దగ్గర అధికారం ఉంది కదా ఎంక్వైరీ చేయొచ్చు కదా ఇప్పుడు మా సభ్యురాలు చెప్పింది ఆ పేర్లు నేను ఎత్తదలుచుకోలేదు ఎందుకంటే నాకు తెలిసింది కాబట్టి సభలో లేనటువంటి పేర్లు ఎత్తను ఎంక్వైరీ అయింది అధ్యక్ష రిపోర్ట్లు కూడా ప్రభుత్వం దగ్గరికి వచ్చాయి ప్రతిదీ సభలో పెడతాం ఎవరు తప్పు చేసిన కక్ష సాధింపు అనేది మా దగ్గర ఉండదు లేని వాళ్ళ మీద కేసులు పెట్టే ఆలోచన ప్రభుత్వానికి లేదు మీలాగా అధ్యక్ష నిన్న గందరగోళం చేశారు అధ్యక్ష పెద్దలు బొత్స సత్యబాబు గారు ఆయన కూడా ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు అధ్యక్ష ప్రజాస్వామ్య అధ్యక్ష ప్రజాస్వామ్యం అధ్యక్ష అధ్యక్ష ప్రజాస్వామ్యం అంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండాలి అధ్యక్ష మాట్లాడే హక్కుండాలి అధ్యక్ష ఐదు సంవత్సరాలు నిన్నను వీళ్ళు ఏదో ఒక కార్యక్రమానికి పిలిపించారు అధ్యక్ష ఎక్కడైనా మేము అడ్డు పెట్టాం అధ్యక్ష ఎక్కడైనా వడ్డు పెట్టాం అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో ఆ రోజు ప్రతిపక్ష పార్టీగా ఆ రోజు శాసనసభ్యుడిగా ఒక కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద ఒక ప్రోగ్రామ్ ఇస్తే ఐదో గంటకే పోలీసులు వచ్చి మా ఇంటికి తాళాలేసి బయటికి కూడా అడుగు పాలకలీలు ఈ రోజు మా గురించి మాట్లాడుతుంటే బాధ కలుగుతుంది అధ్యక్ష మీరు చెప్పేటట్టుగా మేము వేగ్గా ఏది మాట్లాడడం లేదు ప్రతి ఇష్యూ మీద ఎంక్వైరీ జరుగుతుంది ఒకరోజు ఆలస్యమైన తప్పనిసరిగా మేము పద్ధతి మీద వెళ్తాం తప్పు చేసిన వాళ్ళకి విడిచిపెట్టం నేను ఎందుకు ఇంటర్ఫీర్ అయ్యానంటే హైదరాబాద్ నుంచి పారిపోయి వచ్చామని ఆ రోజు ఏదో ఎమ్మెల్యేల గురించి అవినీతి చేశామని ఇలాంటి సౌకుబారు మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రశ్నే లేదు ఆ కేసు కొట్టేశారు ఆ రోజు రాష్ట్రం విడిపోయింది హైదరాబాద్ లో ఉండి మనం పరిపాలన చేస్తే మన రాష్ట్రం అభివృద్ధి జరగదు మన రాష్ట్రం నుంచే మనం పరిపాలన చేసుకోవాలని ఇక్కడికి వచ్చి ఈ రోజు అమరావతిలో పాలన ప్రారంభించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయ అధ్యక్ష చంద్రబాబు నాయకత్వంలో నేను ఆరు సార్లు ఉన్నాను ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసారు ఫస్ట్ టైం అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంక్షేమము అభివృద్ధి ఇండస్ట్రీస్ ప్రతిదీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో చేస్తే దాని గురించి వాళ్ళు మాట్లాడడం చాలా ఇడ్డోరంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేయ మీరు చెప్పండి ప్లీజ్ మీరు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అది కూడా అధ్యక్ష మీరెవలేరు సభ్యులు ఇచ్చారు మా సభ్యులు ఇచ్చారు ఇచ్చారు కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోమని చెప్పి మీ ద్వారా సభ్యులకి నేను గారు అధ్యక్ష దయచేసి